హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భారతదేశ చరిత్రలో భాగంగా సింధులోయ నాగరికత గురించి తెలుసుకోబోతున్నాం. సింధులోయ నాగరికత వచ్చేసి బీసీ రెండు వేల ఐదు వందల నుంచి పదిహేడు వందల యాభై వరకు, అనగా క్రీస్తు పూర్వం. ఇది అభివృద్ధి దశ అన్నమాట. సో ప్రపంచంలో మొట్టమొదటి నాగరికత మెసొపొటేమియా నాగరికత. ఇది ప్రపంచంలోనే మొదటి నాగరికత అని చెప్పొచ్చు. సో మనము ఎందుకంటే ఈ చరిత్రలో భాగంగా ఇప్పుడు నేను చెప్పే నోట్స్ ప్రిపేర్ చేసి మీకు అందించడం జరుగుతుంది. ఇది ఇంపార్టెంట్స్ అన్నమాట. ప్రతి పాయింట్ కాకుండా ఇంపార్టెంట్ అనేది కవర్ చేయడం జరిగింది. సో కాబట్టి మీరు వీలైతే నోట్స్ రాసుకుంటే బెటర్గా ఉంటుంది. అంటే మనము ఎక్కువ ఇన్ఫర్మేషన్ కాకుండా తక్కువ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి దాన్ని పదే పదే చదవడం వలన మనకి గుర్తుండడం జరుగుతుంది. అదే మనం ఎక్కువ అవసరం లేని కూడా మనం చదువుకొని ఏదో ఎప్పుడో ఒకసారి వచ్చే బిట్ని కూడా రాసుకొని దాన్ని చదవడం వల్ల మనకు నష్టం ఉంటుంది తప్ప లాభం ఏమి ఉండదు. కాబట్టి మనము V R O, group four, R R C group D, S I constables prepare అవుతున్నాం కాబట్టి అన్ని సబ్జెక్ట్స్ మీద గ్రిప్ ఉండాలి. కాబట్టి ఇంపార్టెన్స్ అనేది మనకు అవసరము. అక్కడ మనకు మ్యాథ్స్ అవసరము, రీజనింగ్, అర్థమెటిక్ అండ్ ఎథిక్స్తో పాటు మిగతా ఆల్ సబ్జెక్ట్స్ మీద గ్రిప్ ఉండాలి. కాబట్టి మనం ఇంపార్టెంట్ మాత్రమే చదువుకుంటున్నాం. ఓకే, ప్రపంచంలో మొట్టమొదటి నాగరికత వచ్చేసి మెసొపొటేమియా నాగరికత. సో నేటి ఇరాక్ దేశాన్ని మనం మెసొపొటేమియాగా పిలుస్తున్నాం. ఓకే, ప్రపంచంలో రెండవ నాగరికత మరియు ఆఫ్రికా ఖండం మొదటి నాగరికత వచ్చేసి ఈజిప్టు నాగరికత. నెక్స్ట్, ప్రపంచంలో మూడవ నాగరికత మరియు దక్షిణాసియా ఖండం మొదటి నాగరికత వచ్చేసి అది మన సింధు నాగరికత అని చెప్పొచ్చు. ఇది ఇంపార్టెంట్. వీటితో పాటు వీటితో పాటు మనకు వాటి మీద అవగాహన ఉండాలి కాబట్టి అది కూడా ఇంపార్టెంటే, దాని గురించి మనం చెప్పుకున్నాం. ఓకే, సో సింధు నాగరికత వచ్చేసి చాలా రకాల పేర్లు ఉన్నాయి. అదొకటి వచ్చి మూల భారతీయ నాగరికత, అదేవిధంగా కంచియుగ నాగరికత, హరప్ప నాగరికత, కాంస్యయుగ నాగరికత మరియు చారిత్రక సంధియుగ నాగరికత అండ్ అక్షరాస్యత నాగరికత అని కూడా మనం చెప్పొచ్చు. ఓకే, సింధు నాగరికతకు సింధు నాగరికత అని పేరు పెట్టిన వాళ్ళు ఎవరు? అదే అతను సర్ జాన్ మార్షల్ అనే వ్యక్తి సింధు నాగరికతకు సింధు నాగరికత అని పేరు పెట్టిన. అంతకుముందు సింధు నాగరికత అని అనేవాళ్ళు కాదు. ఈయన పేరు పెట్టి నుంచి సింధు నాగరికత అని పేరు రావడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడు పంతొమ్మిది సారీ పద్దెనిమిది వందల యాభై మూడు నుండి పద్దెనిమిది వందల యాభై ఆరులో రెండుసార్లు, అంటే పద్దెనిమిది వందల యాభై మూడు అండ్ పద్దెనిమిది వందల యాభై ఆరులో రెండు సార్లు సందర్శించి పరిమిత త్రవ్వకాలు జరిపి సైట్ ప్లాన్ను రూపొందించిన వారు అలెగ్జాండర్ కన్నింగ్హామ్ అనమాట. ఈయన నేను ఇది యొక్క పిక్స్ నేను మీకు పెట్టడం జరుగుతుంది, స్లైడ్ స్లైడ్స్లో పెడతాను.
ఓకే, అంటే పరిమితమైన తవ్వకాలు జరిపిండు ఈ యొక్క అలెగ్జాండర్ కన్నింగ్హామ్. నెక్స్ట్ పద్దెనిమిది వందల అరవై ఒకటిలో భారత పురావస్తు శాఖ అనగా ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏర్పడే నాటికి అప్పటి గవర్నర్ జనరల్ ఎవరున్నారు? లార్డ్ కానింగ్ అనే వ్యక్తి ఉన్నాడు. పద్దెనిమిది వందల యాభై ఆరు నుండి ఈయన పద్దెనిమిది వందల అరవై రెండు వరకు గవర్నర్, ఇండియాకి గవర్నర్గా అప్పుడు ఉన్నాడు. నెక్స్ట్ భారత పురావస్తు శాస్త్ర పిత మరియు Archaeological Survey of India director general ఎవరు? మొట్టమొదటి డైరెక్టర్ జనరల్ అలెగ్జాండర్ కన్నింగ్హామ్. ఈయన పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఐదు వరకు ఉండడం జరిగింది. ఈయననే father of Indian archaeological survey అని చెప్పవచ్చు, చెప్తాం. ఓకే, నెక్స్ట్ ఈ సింధు నాగరికత వెలుగులోకి వచ్చే నాటికి భారత పురావస్తు శాస్త్ర డైరెక్టర్ జనరల్ ఎవరు అంటే సర్ జాన్ మార్షల్ అని చెప్పవచ్చు. ఎట్లా అంటే వెలుగులోకి వచ్చే నాటికి అని అంటున్నాడు. అంటే సింధు నాగరికత వెలుగులోకి వచ్చే నాటికి అంతకుముందు ఎవరు ఉండే? అలెగ్జాండర్ కన్నింగ్హమ్ అనే వ్యక్తి ఉండే. ఎప్పుడు భారత భారత పురావస్తు శాస్త్ర పిత మరియు are father of Indian archaeological survey అంటే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా యొక్క మొదటి డైరెక్టర్ జనరల్. ఈ ఈ ఇద్దరు ఈ ఇద్దరి మధ్యన మనకు తేడా మనం గుర్తుంచుకోవాలి, ఎందుకంటే కన్ఫ్యూజ్ కావడం జరుగుతుంది. కాబట్టి నేను అందుకనే ఇంపార్టెన్స్గా వీటి వీరిద్దరి గురించి నేను పర్టికులర్గా చెప్పడం జరుగుతుంది. ఈయన ఏంటనంటే అలెగ్జాండర్ కన్నింగ్హామ్ వచ్చేసి భారత పురావస్తు శాస్త్ర పిత. అంటే ఈ సింధు నాగరికత వెలుగులోకి అప్పుడు రాలే, రాకముందు ఎవరుండే మన భారతదేశం యొక్క ఏఎస్ఐ మొట్టమొదటి డైరెక్టర్ జనరల్ అలెగ్జాండర్ కన్నింగ్హామ్ ఉండే. దాని తర్వాత సింధు నాగరికత వెలుగులోకి వచ్చే నాటికి ఆ టైం ఆ సమయంలో భారత పురావస్తు శాస్త్ర డైరెక్టర్ జనరల్ వచ్చేసి సర్ జాన్ మార్షల్ ఉన్నాడు. సో ఇంకొకటి కన్ఫ్యూజ్ ఏంటంటే ఈ లార్డ్ కన్నింగ్హామ్ గురించి కూడా నేను క్లియర్గా చెప్తాను. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో భారత పురావస్తు శాఖ భారత పురావస్తు శాఖ ఏర్పడే నాటికి అప్పటి గవర్నర్ జనరల్ అంటే ఈ భారత పురావస్తు శాస్త్ర పిత ఎవరైతే ఉన్నాడో అలెగ్జాండర్ కన్నింగ్హామ్, అప్పుడు మనము ఈయనని మొట్టమొదటి డైరెక్టర్గా మనం నియమించడం జరిగింది కదా. ఆ సమయంలో గవర్నర్ జనరల్ ఎవరున్నాడు అని అడుగుతున్నాడు. అయితే అప్పుడు మనకు లార్డ్ కానింగ్ అనమాట. ఏది గవర్నర్ జనరల్. ఇక్కడ మన పురావస్తు శాస్త్ర పిత మొదటి డైరెక్టర్ జనరల్ వచ్చేసి అలెగ్జాండర్ కన్నింగ్హామ్. నెక్స్ట్ ఏంటి, ఈ సింధు నాగరికత వెలుగులోకి వచ్చే నాటికి భారత పురావస్తు శాస్త్ర డైరెక్టర్ జనరల్ అన్నాడు కాబట్టి సర్ జాన్ మార్షల్. ఈ మూడు ఇంపార్టెంట్. అంటే ఇలా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం దీన్ని పదే పదే ఒకటికి మూడు నాలుగు సార్లు చదువుకున్నట్లయితే కన్ఫ్యూజన్ అనేది క్లియర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ సింధు నాగరికతలో మొదటిసారిగా వెలుగులోకి వచ్చిన నగరం ఏంటి? ఇది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. హరప్పా పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో వెలుగులోకి రావడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటిలో హరప్పా తవ్వకాలు జరిపింది ఎవరు? Dayaram Sahni and M S Watts. Sindhu నాగరికత యొక్క ఆకారం ఏ విధంగా ఉండేది? త్రిభుజాకారంలో ఉండేది. సింధు నాగరికత ఎక్కువగా విస్తరించి ఉన్న ప్రాంతం ఏది? ఆ ఆ సమయంలో సింధు నాగరికత ఎక్కువగా విస్తరించి ఉన్న ప్రాంతం వచ్చేసి గుజరాత్. అంటే ఈ నూట తొంభై ప్రాంతాలు విస్తరించి ఉండేదన్నమాట. నెక్స్ట్, భారత ఉపఖండంలో తొలిసారి స్థిరపడి వ్యవసాయం నిర్వహించిన ప్రదేశం అదే మెహర్ఘర్, బెలూచిస్తాన్. మొట్టమొదటిగా అదే ప్లేస్లో స్థిరపడి వ్యవసాయం నిర్వహించాలన్నమాట. నెక్స్ట్, పురావస్తు క్రీస్తు పూర్వము పదిహేను వందల సంవత్సరంలో ఆర్యుల దండయాత్ర వల్ల సింధు నాగరికత అంతమైందని చెప్పొచ్చు. ఇక్కడ మనకి ఇంపార్టెన్స్ ఏంటంటే ఇక్కడ నేను మీకు గీయడం జరుగుతుంది చూడండి. ఎవరి దండయాత్ర అంటే ఇక్కడ ఆర్యుల దండయాత్ర ఇంపార్టెంట్ ఇది. ఓకే, ఆర్యుల దండయాత్ర వల్ల మనకు ఇదిగోండి ఆర్యుల దండయాత్ర. ఈ ఆర్యుల దండయాత్ర ఏదైతుందో ఈ ఆర్యుల ఆర్యుల దండయాత్ర ఏదైతే ఆర్యుల దండయాత్ర ఉంది కదా, ఈ ఆర్యుల దండయాత్ర వల్ల సింధు నాగరికత అంతమైంది. అంటే ఇక్కడ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఆర్యుల దండయాత్ర అని ఉంది కదా, ఇది ఇంపార్టెంట్ అనమాట. ఓకే, నెక్స్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో దయారాం సాహ్ని హరప్ప నగరాన్ని ఇక్కడ కనుక్కోవడం జరిగింది. ఈ హరప్ప నగరం అప్పుడు ఏ రాష్ట్రంలో అని చెప్పాలంటే పంజాబ్ రాష్ట్రము, మౌంట్ గోదావరి జిల్లా అన్నమాట. అది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ పాకిస్తాన్, రావి నది ఒడ్డున ఉంది. ఓకే, హరప్ప ఏ నది ఒడ్డున ఉంది? ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్ ఇది, ఎందుకంటే ఎక్కువసార్లు రావడం జరిగింది. రావి నది ఒడ్డున ఉంది. ఇదిగో ఇక్కడ రావి నది ఒడ్డున ఉంది.
ఇక్కడ మనకి చూడవచ్చు, ఇక్కడ రావి నది ఒడ్డున ఉంది. ఓకే, అది కొద్దిగా కట్ కావడం జరిగింది, అది రావి నది ఒడ్డున ఉందని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆర్డి బెనర్జీ అనే ఆయన మొహంజాదారో అనే ప్రాంతాన్ని మనకి తవ్వకాలు జరపడం జరిగింది. ఓకేనా. సో ఇది సింధు రాష్ట్రము, లార్ఖానా జిల్లా, పాకిస్తాన్లోని పాకిస్తాన్ లార్ఖానా జిల్లా ప్రజెంట్ పాకిస్తాన్. ఇది సింధు నది కుడిగట్టున ఉండడం జరిగింది. ఇది మొహెంజోదారో సింధు నది ఒడ్డున ఉంది. ఓకే, వైశాల్యం రీత్యా పెద్దవైన సింధు నాగరికతలోని ప్రధాన నగరాలు వరుసగా, ఇది ఇంపార్టెంట్, ఇది మీకు ట్రిక్ రూపంలో ఇవ్వడం జరిగింది. ట్రిక్ రూపంలో ఇక్కడ చూడండి, ఏమంటున్నాడు, వైశాల్యం రీత్యా పెద్దదైన సింధు నాగరికతలోని ప్రధాన నగరాలు అన్నాడు. ఫస్ట్ వచ్చేసి మనకి అతిపెద్ద, ఇది కూడా వెరీ ఇంపార్టెంట్, సింధు నాగరికతలోని అతిపెద్ద ప్రాంతం ఏదని చెప్పినప్పుడు మనం మొహంజాదారో అని చెప్పొచ్చు, ఎక్కువ శాతం అడుగుతాడు అదే. నెక్స్ట్ మనకి ఈ వరుసగా అన్నప్పుడు మొదటిది సింధు నా మొహెంజోదారో, దాని తర్వాత రెండోది హరప్ప, మూడోది గనేరివాలా, నాలుగోది ధోలవీర, ఐదోది రాఖీగర్హి. దీన్ని ఈజీగా మనం గుర్తుంచుకునే ట్రిక్ ఏంటంటే ఈ మొహంజాదారో అని ఉన్నది కదా, దాన్ని ఇంగ్లీష్ రాసుకోవాలి మనం. ఇగో మోహం అంటే మనం జా జాగల జియో పెట్టిన నేను, అంటే మనకు కొద్దిగా గుర్తుండడానికి, ఎందుకంటే ఇక్కడ గనేరివాల వచ్చింది కాబట్టి జీ. మోహన్ గోదారో అంటే జా బదులు జీ పెట్టినాం. ఓకే, మొహంజాదారో. ఎం అంటే మొహంజాదారో మొదటి అక్షరం ఎం వచ్చింది. నెక్స్ట్ ఓ తీసేసి నెక్స్ట్ హెచ్ తీసుకుంటే సెకండ్ది హరప్ప వస్తుంది. దాని తర్వాత థర్డ్ది జీ తీసుకుంటే ఎమ్ లేదు ఇందులో, చూడండి ఎమ్ లేదు, మొహంజాదారో ఉంది కాబట్టి అది ముందే వచ్చింది కాబట్టి దాన్ని వదిలేద్దాం. ఏ కూడా లేదు చూడండి, ఇక్కడ ఏ ఉంది ఎక్కడన్నా హరప్ప ఏ ఉందా కాదు, రాఖీ గారికి లేదు, గనేరివాల లేదు, దొలవీర లేదు, మొహంజాదారో ఏ లేదు. నెక్స్ట్ జీ ఉంది కాబట్టి ఇక్కడ గనేరివాల వచ్చింది కాబట్టి గనేరివాల జీతో ప్రారంభమవుతుంది కాబట్టి జీ, ఓ కూడా లేదు. నెక్స్ట్ డి వచ్చింది, డి అంటే ధోలవీర, చూడండి ఇక్కడ ధోలవీర. ఓకే, ఏ కూడా లేదు, ఇందాక స్టార్టింగ్లో ఏ లేదు. ఆర్ ఆర్ వచ్చేసి రాఖీ గర్హి. ఈ విధంగా మనం ట్రిక్కీ రూపంలో ఈజీగా గుర్తుంచుకోవడానికి అవకాశం ఉంది. ఓకే, నెక్స్ట్ ముఖ్య నగరం చూసినట్టయితే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఎన్జి ముజుందార్ ఈయన చాన్హుదారు తవ్వకాలు జరపడం జరిగింది. ఇక్కడ సింధు నది ఈ చాన్హుదారు అనే ఏరియా. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఎవరు తవ్వకాలు జరిపారు అనేది అడగడం తక్కువ, కానీ ఏ ప్రాంతము ఏ నది ఒడ్డున ఉంది అనేది ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, చాన్హుదారో అనేది మనకి ఈ చాన్హుదారో చానుదారో అనేది ఇది ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్, ఈ ట్వంటీ బిట్స్ ఇంపార్టెంట్. సింధు నది ఎడమ ఒడ్డున ఉన్నది. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ పంతొమ్మిది వందల యాభై మూడులో బీబీ లాల్ ఏ ఘోష్, బీబీ లాల్ లేదా ఏ ఘోష్ అని చెప్పొచ్చు, ఈ ఇద్దరు కూడా జరపడం జరిగింది. సో ఈ కాలిబంగన్ అనే ఏరియాని తవ్వకాలు జరపడం జరిగింది. ఇది గగ్గర్ నది ఒడ్డున ఉంది, ఇంపార్టెంట్. కాలిబంగన్ గగ్గర్ నది ఒడ్డున ఉంది. అంటే మీరు ఈ వీళ్ళ పేర్ల కంటే ఫస్ట్ ఇది మనం ఇంపార్టెంట్గా గుర్తుంచుకోవాలి. ఏది? కాలిబంగన్ గగ్గర్ నది ఒడ్డున, చానుదారు సింధు నది ఒడ్డున, మొహంజదారో సింధు నది కుడి కుడిగట్టున ఇది. ఓకే, నెక్స్ట్ హరప్ప వచ్చేసి దాని తర్వాత నెక్స్ట్ ప్రధాన నగరాలలో ఈ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై మూడులో వైడి శర్మ అనే అతను రూపార్, ఇది పంజాబ్ ఇండియాలో. ఓకే, రూపార్. నెక్స్ట్ ఈ రూపార్ అనేది సట్లెజ్ నది ఒడ్డున ఉన్నది. నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఎస్ఆర్ రావు, ఇది లోథాల్ గుజరాత్ రాష్ట్రంలో ఉంది, కతియావార్ జిల్లా ఇండియా. ఇది బగోనా నది ఒడ్డున ఉంది. లోథాల్ ఎక్కడ? బగోనా నది ఒడ్డు. ఇది ఫస్ట్ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. లోథాల్ బగోనా నది ఒడ్డున. నెక్స్ట్ వచ్చి రూపార్ సట్లెజ్ నది ఒడ్డున, కాలిబంగన్ గగ్గర్ నది ఒడ్డున, చానుదారు సింధు నది ఎడమ ఒడ్డున. ఈ విధంగా ఫస్ట్ దీని తర్వాత ఇవి గుర్తున్న తర్వాత అన్ని గుర్తున్న తర్వాతనే మిగతాది మీరు ఎవరైతే త్రవ్వకాలు జరిపిందో వాళ్ళని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఓకే, ఇయర్స్ కూడా వీళ్ళ ఫస్ట్ ఈ చానుదారో అంటే ఎవరు ద్రవించారు, ఏదైనా ఒడ్డున ఉంది. దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ చూసుకోండి. ఇయర్ తర్వాత అది గుర్తున్న తర్వాత వీళ్ళ పేర్లు చూసుకోండి. ఓకే, నెక్స్ట్ ప్రధాన నగరాలు కతియావార్ జిల్లా ఇండియా. ఇది వచ్చేసి కతియావార్ జిల్లా బగోనా నది ఒడ్డున అని చెప్పినాం కదా, మనకి ఇక్కడ లోథార్ అని చెప్పినాం కదా, ఈ బగోనా నది ఒడ్డున ఉంది. ఓకే, నెక్స్ట్ ప్రధాన నగరాల గురించి మనం చూసినట్లయితే హరప్ప ప్రస్తుత పాకిస్తాన్ ప్రాంతము. ఈ హరప్ప అనేది ప్రస్తుత పాకిస్తాన్ ప్రాంతంలో ఉంది. సో బయటపడిన వాటిలో మొదటిది ఏది? హరప్ప. అంటే హరప్ప అనేది ప్రస్తుత పాకిస్తాన్ ప్రాంతంలో ఉంది. ఇప్పుడు మనం హరప్ప గురించి చెప్పుకుంటున్నాం. బయటపడిన ప్రా వాటిలో మొదటిది ఇక్కడ పన్నెండు చిన్న చిన్న ధాన్యాగారాలు లభించాయి. ధాన్యాగారాలు అంటే చిన్న చిన్న ధాన్యాగారాలు మన గోదాములు లాగా అనమాట. పన్నెండు ఒక్కొక్క వరుసలో ఆరు చొప్పున ఉన్నాయి. అంటే రెండు వరుసలు ఉన్నాయన్నమాట. ఆరు ప్లస్ ఆరు పన్నెండు. ఈ ధాన్యాగారములు ఈజిప్టు నగరంలోని టేల్ అమర్నా విధానంను పోలి ఉన్నాయి. అంటే ఈజిప్టు నగరంలో అయితే ధాన్యాగారం అటువంటి టేల్ అమర్నా ఉందో దాని విధానాన్ని పోలి ఉందని చెప్తున్నాడు. ఇక్కడ అమ్మ తల్లికి సంబంధించిన ఆధారాలు లభించాయి. చూడండి, అమ్మ తల్లి ఇంపార్టెంట్. ఓకే, సో ఇక్కడ ఎర్రటి ఇక్కడ ఎర్రటి ఇసుక రాయితో ఎర్రటి ఇసుక రాయితో చేసిన నగ్న పురుషుని ముండ్యం లభించింది. ఓకేనా. రాతితో చేసిన నెక్స్ట్ రాతితో చేసిన పురుష స్త్రీ నర్తకి విగ్రహం లభించింది. ఇంపార్టెంట్. హెచ్ ఆకారము, ఇది ఇంపార్టెంట్, ఇది కూడా. ఓకే, హెచ్ ఆకారము శ్మశాన వాటిక బయటపడింది. నెక్స్ట్ మొహంజోదారో గురించి చూద్దాం. మొహంజోదారో ప్రాంతీయముగా దీని నామము మౌంట్ ఆఫ్ the dead, అంటే మృతుల యొక్క దిబ్బ అని చెప్పొచ్చు, అంటే తెలుగులో మీనింగ్. ఓకే, ఇక్కడ మనం ఫస్ట్ పాయింట్ చూసుకున్నాం. నెక్స్ట్ రెండో పాయింట్, రెండవ బయటపడిన ప్రాంతము సింధు నగరాలలో అతిపెద్దది. మొదటిగా బయటపడిన ప్రాంతం హరప్పా అయితే రెండవ బయటపడిన ప్రాంతం వచ్చేసి మొహంజోదారో. సింధు నగరాలలో అతిపెద్దది అనమాట ఈ మొహంజోదారో. దీనిని నేడు పాకిస్తాన్లో నిక్లిస్తాన్ అనే పేరుతో వ్యవహరిస్తున్నారు. ఇక్కడ నోట్ చూద్దాం. అంటే మనకి ఇంపార్టెంట్ అని మీకు ట్రిక్స్ రూపంలో అని చెప్పినా కదా, కొన్ని మీకు ట్రిక్స్ రూపంలో నేను చెప్తా, గుర్తుంచుకోండి. వీలైతే రాసుకోండి, ఎందుకంటే ప్రతి ప్రతిసారి ట్రిక్ గుర్తు రావాలంటే కష్టం అవుతుంది కాబట్టి రాసుకుంటే బెటర్. మహా అని ఏది వచ్చినా అంటే అంటే ఇక్కడ మనకు హిస్టరీ పరంగా చూసినట్లయితే, హలవారు సబ్జెక్ట్స్ పరంగా కూడా చూసినట్లయితే మహా అని ఏదొచ్చినా నైంటీ పర్సెంట్ అంటే ప్రజెంట్ ఇక్కడ హిస్టరీ పరంగా మనం సింధు నాగరికత చూసినట్లయితే మహా అని ఏదొచ్చినా నైంటీ పర్సెంట్ మొహంజోదారో నగరంలోనే ఉంటాయి. అంటే మీరు ఇప్పుడు మన ఆప్షన్లో ఏదైనా ఒక ఆన్సర్ పెట్టేటప్పుడు మీకు నైంటీ పర్సెంట్ ప్రాబబిలిటీ ఈ మహా అని వర్డ్ వచ్చినప్పుడు, సింధు నాగరికత గురించి ఏదైనా క్వశ్చన్ వచ్చినప్పుడు నైంటీ పర్సెంట్ మొహంజోదారోలోనే ఉంటాయని గుర్తుంచుకోండి. ఓకే, మొహంజోదారో నగరంలోనే. నెక్స్ట్ ఏడు పొరలు త్రవ్వకాలలో బయటపడ్డాయి. ఓకే, ఏడు పొరలు త్రవ్వకాలలో బయటపడ్డాయన్నమాట ఇక్కడ మొహంజోదారోలో. మహాస్నాన వాటిక చూడండి, ఇక్కడ మహా నచ్చింది కాబట్టి ఈ మహాస్నాన వాటిక అనేది ఓకే మహాస్నాన వాటిక, మహాధాన్యాగారం. చూడండి ఇక్కడ మహా అని రిపీట్ అయింది కదా. నెక్స్ట్ పశుపతికి సంబంధించిన ఆధారాలు మొహంజోదారోలో లభించాయి. ఇక్కడ చూడండి, పశుపతి అనేది మనకి శివుని రూపంలో మనకు కనిపించడం జరుగుతుంది. అంటే శివుడు శ్మశాన వాటికలో ఉంటాడు, అర్థమైంది కదా. శివుడు శ్మశాన వాటికలో ఉంటాడు కాబట్టి శ్మశాన వాటిక అంటే ఏంటి? మొహంజోదారో. మొహంజోదారో మీనింగ్ ఏంటి? మృతుల దిబ్బ. అంటే మృతుల దిబ్బ అన్న శ్మశాన వాటిక అని ఒకటే కదా. అట్లా ఆ విధంగా మనం గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. దీర్ఘ చతురస్రాకార భవనము ఇది మొహంజోదారోలో ఉంది, అసెంబ్లీ హాల్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ పత్తి పంటకు సంబంధించిన ఆధారాలు కూడా మొహంజోదారోలో ఉన్నాయి.
Okay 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 guys, next video పెడదాం మళ్ళీ. నెక్స్ట్ క్లాసెస్ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. నేను పార్ట్స్ రూపంలో పెట్టడం జరుగుతుంది. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని క్లాసెస్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Jai Hind.